Hi hello welcome back to Best Way Laptops. నేను మీ అయ్యప్ప. మన బెస్ట్ వే ల్యాప్టాప్స్లో Apple laptop best graphic model laptop price ఎంత తెలుసా? జస్ట్ థర్టీ టూ థౌజండ్ మాత్రమే.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నిజం మామ, నువ్వు విన్నది కరెక్టే. మన బెస్ట్ వే ల్యాప్టాప్స్లో గ్రాఫిక్ మోడల్ యాపిల్ ల్యాప్టాప్ వచ్చేసి జస్ట్ థర్టీ టూ థౌసండ్ మాత్రమే. దాని స్పెసిఫికేషన్ వచ్చేసి i seven two thousand fifteen, sixteen G B RAM, five twelve G B S S D, two G B Radeon graphics వస్తుంది. అట్లాగే దానికి వన్ పాయింట్ ఫైవ్ డిఫెండర్ కూడా ఉంటుంది. Total three point five G B graphics ఉంటుంది ఈ యాపిల్ ల్యాప్టాప్లో. మనకి ల్యాప్టాప్ వచ్చేసి మనకి అడోబ్ ప్రీమియర్కి, అలాగే ప్రీమియర్ ప్రోకి, అలాగే మల్టీమీడియా పర్పస్కి యూస్ చేసుకుంటారు. ఇది మనకి గ్రాఫిక్ మోడల్ వచ్చేసి బెస్ట్ ల్యాప్టాప్ అనమాట. ఇది చాలా రేర్గా ఉంటాయి వన్ త్రీ నైన్లో గ్రాఫిక్ అనేది. అలాగే మనకి ప్రైస్ చెప్పాను కదా, థర్టీ టూ థౌసండ్కి బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం మనం. అలాగే మనం fifteen days replacement, six months సర్వీస్తో. మీరు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పై నెంబర్ కాల్ చేయొచ్చు. అలాగే మన బెస్ట్ వే ల్యాప్టాప్స్ అని ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఉంటుంది. పేజీని లైక్ చేయండి, ఫాలో చేయండి. Thank you for watching this video.